Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ రామ కథను వినరయ్యా కార్యక్రమానికి స్వాగతం. మన hindu dharmam చరిత్ర, సంస్కృతి, ఆచారాలు, నమ్మకాలపై అనితరమైన ప్రభావం కలిగి ఉంది రామాయణంలో. ఈ రామాయణం ద్వారా సీతారాముల పవిత్ర చరిత్ర వర్ణించటం జరిగింది. తండ్రి కొడుకులు, అన్నదమ్ములు, భార్యాభర్తల మధ్య సంబంధ బాంధవ్యాలు ఏ విధంగా ఉండాలో రామాయణంలో సుస్పష్టంగా వర్ణించడం జరిగింది. అటువంటి గొప్ప కావ్యం గురించిన విశేషాలను అందించేందుకు మనతో ఉన్నారు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ పురస్కార గ్రహీత డాక్టర్ చిక్కిళ్ళ రాజేంద్ర కుమార్ గారు. మరి వారి మాటల్లో రామాయణానికి సంబంధించిన విశేషాలను తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ. అజ్ఞానం జాహ్నవీ తీర్థం, విద్యాతీర్థం వివేకినాం, సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థం ఆశ్రయం. ఆంజనేయం మహావీర్యం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్కర ప్రభం శాంతం ఆంజనేయమం నమామ్యహం.
రాజేంద్ర కుమార్ గారు, మరి రామాయణానికి సంబంధించి చక్కని విశేషాలను ఎంతో చక్కగా మాకు అర్థమయ్యే విధంగా రీతిలో మాకు అందిస్తూ ఉన్నారు. మరి అందులో భాగంగా రామాయణంలో 5వ కాండమైనటువంటి సుందరకాండ యొక్క వైశిష్ట్యాన్ని గురించి ముందుగా వివరిస్తారా?
సుందరకాండ గొప్పతనం ఏంటంటే అమ్మ, మనకు ఇప్పుడు మీరన్నట్టుగా ఐదవ కాండ ఇది. మనకు మొత్తం రామాయణంలో వాల్మీకి ఆదికవి వాల్మీకి రచించింది 6 కాండలుంటే ఈ కాండకు మాత్రము ఈ పేరే ప్రత్యేకత. ఎందుకంటే బాలకాండం అన్నారు. రాముడు చిన్నతనంది తాను యాగ సంరక్షణకు వెళ్ళడము, సీతమ్మ వారిని వివాహం చేసుకొని రావడము, దానికి సంబంధించిందంతా బాలకాండం. అయోధ్యలో జరిగిన కాండాలన్నీ కనుక అయోధ్య కాండం అన్నారు. ఆ తర్వాత అరణ్యానికి వచ్చారు కనుక అరణ్యకాండ అన్నారు. ఆ తర్వాత కిష్కిందలో జరిగిన సంఘటనలు కలిపి కిష్కింద కాండ అన్నారు. మరి దీనికి సుందరకాండ అని ఎందుకన్నారు అంటే, మనకెక్కడ కూడా మళ్ళీ దీని తర్వాత వచ్చే కాండ ఏంటంటే యుద్ధకాండ. రామ రావణ యుద్ధమే జరుగుతుంది కనుక యుద్ధకాండ. మరి ఇక్కడ మొత్తం మనకు సుందరకాండ, సుందరమైన కాండ అంటున్నారు. ఎక్కడ సుందరం ఉంది? అక్కడేమో పక్కన రాముడు సీతా సీత అని ఏడుస్తున్నాడు. సీతమ్మ జాడ ఇంతవరకు తెలియలేదు. మరి సీతమ్మ తల్లి లంక వాడు రావణాసురుడు ఎత్తుకపోయాడని చెప్పేసి సంపాతి లంకలో ఉన్నారని చెప్తున్నారు. మరి సీతమ్మ అక్కడ ఏడుస్తుంది. మరి ఇక్కడ ఎందుకు సుందరంగా ఉంది, ఎందుకు సుందరకాండ అని అంటే, ఈ సుందరకాండలో ఇంకొక ప్రత్యేకత ఏమంటే, మనకి ఈ కాండ మొత్తం అయిపోయే వరకు రాముడు మనకి ఎక్కడ కనబడడు. రాముడు అక్కడెక్కడ కిష్కిందలో ఉంటాడు. వీళ్ళంతా వెతుకుతూ వెతుకుతూ ఈ సముద్రం దగ్గరకు వచ్చిన తర్వాత సముద్ర లంఘనం చేసిన తర్వాత లంకకు ఆంజనేయ స్వామి వెళ్తాడు.
చిట్ట చివరన రాముడు మనకు కనబడతాడు. కానీ అడుగడుగున అడుగడుగున అంటే అడుగడుగున రామకథ వినబడుతూనే ఉంటుంది. రాముడు ఎవరు, రాముడు ఎందుకు ఇలా వచ్చారు, సీతమ్మ వారు ఎవరు, ఇవన్నీ మనకు అడుగడుగున రాముడు కనబడతాడు కానీ వినబడతా అంటాడు, కానీ రాముడు కనబడాడు, రామకథ వినబడతా ఉంటుంది. అయితే దీన్ని సుందరకాండాన్ని ఎందుకంటారంటే, సుందరే సుందరో రామ, సుందరే సుందరీ కథ, సుందరే సుందరీ సీత, సుందరే సుందరం వనం, సుందరే సుందరం కావ్యం, సుందరే సుందరం కపి అన్నారు. రాముణ్ణి మించిన సుందరుడు ఇంకెవ్వరు లేరని మనకు తెలిసింది. అదే కాకుండా రామాయణాన్ని మించిన సుందరమైన కథ ఏది లేదని మనకు తెలుసు. సుందరే సుందరి సీత, సీతమ్మ వారిని మించిన సౌందర్యవతి ఎవరు లేరు. అదేవిధంగా సీతమ్మ తల్లి ఉండే వనం అశోకవనం, అంత సుందరమైన వనం ఇంకెక్కడ లేదు ఈ భూప్రపంచంలో. తర్వాత సుందరే సుందరం కావ్యం, రామాయణ కావ్యాన్ని మించిన సుందరమైన కావ్యం లేదు. సుందరే సుందరం కపి అంటే ఆంజనేయ స్వామిని మించిన సుందరుడైన వ్యక్తి ఎవరు లేరు. ఇప్పుడు మీరు చూడండి, మనకు ఇప్పుడు కూడా మనకి ఎన్నో ఒక జూకు వెళ్ళామనుకోండి, అక్కడ పులులు ఉంటాయి, తర్వాత ఏనుగులు ఉంటాయి, పెద్ద పులులు ఉంటాయి, వానరులు అంటే కోతులు ఉంటాయి, మనం చూస్తుంటాం జిబ్రా ఉంటుంది, జిరాఫీ ఉంటుంది. మనం పిల్లల్ని తీసుకెళ్తే ఏది మనమైనా కూడా వేరే ఏ జంతువును క్షుణ్ణంగా ఒక 5 నిమిషాలు చూడం మనం, అదొరకమైన భయం లాంటిది ఏదో జరుగుతుంది. అదే ఏనుగును చూడాలంటే ఎంతసేపు అయినా ఏనుగును చూస్తాం మనం. పిల్లలు కూడా ఏనుగులు ఎంతసేపు అయినా చూసి ఆనందిస్తారు. అదేవిధంగా ఒక కోతి ఉందనుకోండి, కోతిని కూడా మనం ఎంతసేపు అయినా చూస్తాం మనం. కారణం ఏంటంటే మనకు తెలియని ఒక అనుబంధం ఏర్పడిపోయింది. ఏనుగునికి ఎందుకు ఏర్పడిపోయిందంటే గణపతిని మనం చూస్తాం కనుక. అదేవిధంగా కపి అంటే ఒక కోతిని ఎందుకు చూస్తామంటే ఆంజనేయ స్వామిని చూస్తాం కనుక. అందు గురించి ఏమంటున్నారంటే ఇక్కడ సుందరే సుందరం కపి, సుందరే సుందరం మంత్రం, సుందరే కిం న సుందరం. అంటే ఇక్కడ ఏంటంటే ఇక్కడ సుందరమైన మంత్రం ఇది. సుందరకాండ అంటే ఒక మంత్రం. సుందరకాండ ఎందుకు మంత్రం అనేది కూడా చెప్తాం. అంతేకాకుండా సుందరే కిం న సుందరం అంటే సుందరం కానిదేది ఎంత వెతికినా మీకు దొరకదు, ఇందులో అంత సుందరమే. అయితే సుందరమైన మంత్రం ఏంటండి అంటారు. మనకు పెద్దలు చెప్తుంటారు, రామాయణం గురించి బాగా తెలిసిన వాళ్ళు కానీ రామాయణంలో కూడా మనకి ఏం చెప్తుంటారంటే, మనకి ప్రతి వ్యక్తికి ఏదో ఒక రకమైన ఇబ్బందులు ఏర్పడుతూనే ఉంటాయి. ఎవరి జీవితం సాఫీగా ఉండదు. మనం అనుకుంటాము ఒక పెద్ద డబ్బు గల్లవాడు అనుకోండి, ఒక ఇండస్ట్రియలిస్ట్ అనుకోండి, లేదా ఒక సినిమా యాక్టర్ అనుకోండి, వారికి కూడా ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి. మామూలుగా మనం ఏమనుకుంటామంటే మధ్యతరగతి వాళ్ళకే ఉంటాయి అని అనుకుంటాం. కానీ ప్రతి వ్యక్తికి తన జీవితంలో ఒడిదుడుకులు ఉంటాయి. ఆ ఒడిదుడుకులు ఉన్నంత సమయంలో సుందరకాండ చదవండి అంటారు. సుందరకాండ చదవడం వల్ల ఏమవుతుందంటే మనకు ఆ రాముడికి ఎలా విజయానికి బాట వేసిందో సుందరకాండ, ఈ సీతమ్మ తల్లి జాడ తెలుసుకోవడానికి హనుమ ఎలా సాధించాడో విజయము, ఆ విధంగా మన జీవితాలు కూడా విజయంకు ముందుకెళ్తుందంటారు. అంతేకాకుండా అంటే చీపురు పుల్ల అంటే తెలుసు కదండి, అది వాడంది కొత్త చీపురు పుల్ల. మీరు ఇంత ఒక మన ఒక 1 ఫీట్ ఉన్నంతది అసలు వాడకూడదు. అది తీసుకొని మీకు ఏదో ఒక కష్టం ఉన్నప్పుడు సుందరకాండ పుస్తకంలో ఆ రాముణ్ణి హనుమాను ప్రార్థన చేసుకొని మీరు అందులో ఆ చీపురు పుల్ల పెట్టి దాన్ని తెరవండి, మీ కష్టానికి సంబంధించిన దోవ మీకు అక్కడ కనబడుతుంది. ఇప్పటికీ కూడా మీరు ఎప్పుడు ఆ సుందరకాండ యొక్క గ్రంథం తీసుకొని మీరు చూస్తే మీకు తెలిసిపోతుంది. అంటే మీరు ఏమి చేస్తే మీ యొక్క ఇబ్బందులు, మీ యొక్క కష్టాలు ఇవన్నీ కడతేరుతాయని చెప్పేసి మనకు సుందరకాండ చెప్తుంది. అందుగురించే అది సుందరమైనది. అందుగురించి వాల్మీకి మహర్షి ప్రతి కాండకు ఆ కాండకు సంబంధించిందే ఉంది. కానీ ఇక్కడ ఏందో అంటే హనుమ సీతమ్మ జాడ తెలుసుకున్న కాండ అని లేదు, సీతమ్మ కష్టాలు కడతీర్చిన కాండ అని లేదు, సుందరకాండ అన్నారు. ఆ సుందరకాండ అనేది సుందరమైనది. మనకు అందరు పెద్దవాళ్ళు చెప్తారు, మీ జీవితంలో ఒడిదుడుకులు వచ్చినప్పుడు, ఒక దుఃఖకరమైన సంఘటనలు మీకు ఎదురవుతున్నప్పుడు మీరు సుందరకాండ చదవండి అంటారు. ఆ సుందరకాండ చదివితే ఏమవుతుందండి అంటే, ఎంతో కష్టపడుతున్న మన అమ్మ సీతమ్మ తల్లికి ఆశనిచ్చింది, అది ఒక నమ్మకాన్ని ఇచ్చింది, వస్తాడు నా రాముడు అని చెప్పేసి. అదేవిధంగా ఆఖరికి నా సీత ఎక్కడుందో, నా సీత ఎక్కడుందో అని తల్లడిల్లిపోతున్న రాముడికి హనుమ వెళ్ళి చూశాను సీతమ్మనని చెప్తాడు. అంటే ఇద్దరికి ఒక జీవితానికి ఒక ఆశ ఏర్పడించింది. మనం కూడా చూడండి, ఒక్కొక్కసారి చాలా ఇబ్బందులలో ఉంటాం, ఇంకా మన జీవితం అయిపోతుందన్న సమయంలో ఎక్కడో అక్కడ ఒక చిరుదీపం లాంటిది మనకు ఆశ ఏర్పడేటప్పటికి మనకు ఒక రకమైన బలం వస్తుంది, నేను జీవించగలుగుతానని చెప్పేసి. అదేవిధంగా సుందరకాండ అలాంటిదే గనుక మన జీవితాలలో కూడా ఆ సుందరకాండకు మించింది ఏదీ లేదంటారు. ఈ సుందరకాండని సీతమ్మ తల్లి కష్టాన్ని, రామయ్య తండ్రి కష్టాన్ని ఇద్దరిని కడచేర్చిన వ్యక్తి ఎవరు అంటే సుందరమైన కపి. సుందరమైన కపి అంటే ఎవరు? మన హనుమ గనక. అందుగురించి ఇది చాలా గొప్ప కాండం. మనకు 24,000 శ్లోకాలతో కూడుకున్న ఈ రామాయణంలో ఈ కాండం మాత్రము చాలా గొప్పది. దాన్ని మనకు ఒక దారి చూపెట్టే కాండం ఇది. రాముడికి సీతమ్మకే దారి చూపెట్టిన కాండ అయితే మనలాంటి వాళ్ళకి ఇంకా అది మన పూర్తి ఆ కాండం పూర్తి అయ్యే లోపలనే మనకు అన్ని మంచి జరుగుతాయి అంటారు. అయితే ఇక్కడ ఇదే కాండంలో మనకు తెలిసేది ఏమంటే అండి, రావణుని యొక్క ఘనవైభవం, రావణాసురుడు ఎలాంటి వాడు, అతని రాజ్యం ఎలాంటిది, గొప్ప ఘనవైభవంతో కూడుకొని ఉన్నది ఆ రాజ్యం మనకు కనబడుతుంది. కానీ అతనికి అధర్మమే ఊపిరి, అతనిది, అతని ఊపిరంతా కూడా అధర్మమే, ధర్మం అనేదే లేదు, అది మనకు కనబడుతుంది. తర్వాత సీతమ్మ తల్లి శీల ప్రభావం ఎలాంటిది, తను శీలాన్ని కాపాడుకోవడానికి ఎంత కష్టపడ్డది సీతమ్మ తల్లి అనేది కూడా మనకు సుందరకాండలనే కనబడుతుంది. వీరి ఇద్దరి మధ్య రాముని చూచిన కండ్లతోటి రావణుని అసలే చూడదు. వీరిద్దరి మధ్యన జరుగుతుంది ఏది? రావణాసురుడికి సీతమ్మ తల్లికి. వాడేమో అధర్మంతో కూరుకున్న ఊపిరితోటి ఉన్నాడు, సీతమ్మ తల్లి ఏమో తన శీలాన్ని కాపాడుకోవడానికి ఇద్దరి మధ్యన జరుగుతున్న సంఘటనలే ఈ సుందరకాండ. ఆంజనేయుని అసమాన పరాక్రమం, ఎక్కడో 100 యోజనాల దూరాన్ని లంఘించిపోయి సీతమ్మ తల్లి జాడ కనుక్కోవడానికి ఎన్ని కష్టాలో పడతాడు మనకు ముందు ముందు తెలుస్తుంది. అంత సులువుగా హనుమాకు కూడా సీతమ్మ కనబడదు. అయితే ఈ కాండలో ప్రభు కార్యం కొరకు తన ప్రాణాన్నైనా ఇచ్చేస్తానంటాడు. అది ఆంజనేయుడి యొక్క ప్రభావం మనకి ఈ కాండలో తెలుస్తుంది. అయితే ఇక్కడ మనకు ఇంకొకటి తెలుసుకోవాల్సిందంతా కూడా ఏంటిదండి అంటే, ఆంజనేయ స్వామి మనకి ఇవన్నీ చేస్తున్నాడు, ఈ రోజు కూడా ఉన్నాడు. కారణం ఏంటంటే మనకు తర్వాత తర్వాత తెలుస్తుంది, రాముడు తన అవతార పరిసమాప్తి చేసేటప్పుడు హనుమాన్ కూడా తనతో పాటు వైకుంఠం రమ్మంటాడు. అప్పుడు ఏమంటాడంటే హనుమ, రామా నేను రాను, ఈ భూలోకంలో ఏ రోజైతే రామనామ సంకీర్తనం ఆగిపోతుందో ఆ రోజు వస్తా అంటాడు. మీరు చూడండి, ఇప్పుడు ఈ భూలోకంలో ప్రతిరోజు అంటే అనుక్షణం ఎక్కడో అక్కడ రామనామ సంకీర్తన జరుగుతుంది. మనమే ఉన్నాము, ఈ సంకీర్తనం ప్రతి వారంలో 2 రోజులు మనం సంకీర్తన చేస్తున్నాం. అదేవిధంగా ఎన్ని గుళ్ళల్లో చేస్తున్నారు, ఎన్ని ప్రవచనకర్తలు చెప్తున్నారు కనుక హనుమ ఇంకా భూలోకంలోనే ఉన్నాడు. అయితే ఇక్కడ మనం ఇంకొకటి ఏమంటే అండి, రామతారక మంత్రం అనేది ఉంది, త్రయోదశి మంత్రం అంటారు. శ్రీరామ జయ రామ జయ జయ రామ అని ఈ యొక్క మంత్రాన్ని మనం ఇప్పుడు పలుకుతూ ఉన్నామనుకోండి, హనుమ మన చుట్టుపక్కలనే ఉంటాడు. ఇప్పుడు మనం ఇద్దరం కలిసి ఒక అరగంట పలికామనుకోండి, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ అంటే ఇక్కడెక్కడో హనుమ వచ్చి కూర్చుంటాడు. అంటే ఇక్కడైనా కూర్చుంటాడా అండి అంటే ఇక్కడే కాదు, మనకు ప్రతి సోమవారం మంగళవారం ఇది టెలికాస్ట్ అవుతుంది కదా, ప్రతి ఇంట్లో కూడా హనుమ ఉంటాడు. ఎక్కడ రామనామ సంకీర్తనం ఉంటే అక్కడ హనుమ ఉంటాడు. అయితే మనకేమనిపిస్తుందంటే నిజంగా ఉంటుందా అండి అంటే నిజంగా ఉంటాడు. కానీ మన లోపల ఆ భక్తి అనేది ఉండాలి. ఉంటాడు, నా రాముడి గురించి నేను ప్రార్థన చేస్తున్నాను, రాముడి గురించి ప్రార్థన చేస్తే హనుమ ఉంటాడన్న నమ్మకంతో ఉంటే తప్పనిసరిగా ఉంటాడు హనుమ. అయితే మీకు ఇక్కడ ఇంకొక విషయం కూడా ఉందండి. అయితే హనుమ కలియుగంలో ఉన్నాడా అండి అనేది ఒక అనుమానం వస్తుంది మనకు. మీకు ఒక చిన్న కథ, ఇది నిజంగా జరిగింది. మన స్వతంత్రం రాకముందు ముఖ్యంగా ఈ దక్షిణ భారతదేశంలో నుంచి చాలామంది వ్యాపార నిమిత్తం ఇప్పుడైతే బర్మా, మయన్మార్ అంటున్నామో దాన్ని క్యాపిటల్ సిటీని రంగూన్ అంటారనమాట. అయితే దాన్ని అంతకుముందు రంగం అనేవాళ్ళు. చాలామంది దక్షిణ భారతదేశంలో నుంచి అక్కడికి వ్యాపార నిమిత్తం పోయేవాళ్ళు. అయితే ఇది నిజంగా జరిగిన సంఘటన. ఈ శ్రీకాకుళం జిల్లా నుంచి ఒక అతను పాల వ్యాపారం చేసేవాడు. అతను ఏం చేశాడంటే రంగం వెళ్తాను అంటే ఈ రంగును రంగం అనేవారు అంతకుముందు, పేరు చేంజ్ అయింది. ఆ రంగం వెళ్ళి అక్కడ నేను ఈ పాల వ్యాపారం చేసి డబ్బు సంపాదిస్తానని అనుకుంటాడు. కానీ అతను ఏంటంటే హనుమా భక్తుడు. అతను అయితే మనకి ఇక్కడ కొన్నిసార్లు మనకు పాజిటివ్ నెగిటివ్ రెండు చూపెడతారు ఈశ్వరుడు ఉన్నాడని చెప్పడానికి. అయితే అతను ఏం చేస్తాడంటే రంగూన్ వెళ్తాడండి. వెళ్ళి పాలు పితుకుతూ ఉంటాడు. పాలు, వెన్న, నెయ్యి, పెరుగు ఇలాంటివన్నీ అమ్ముతుంటాడు. అయితే కొన్ని రోజులు అయిన తర్వాత అతనికి అనిపిస్తుంది, దీన్ని నేను ఏ విధంగా నన్ను ఎక్కువ డబ్బు సంపాదించాలంటే ఏం చేయాలి? అతను ఏం చేస్తాడంటే పాలల్లో నీళ్లు కలపడం మొదలు పెడతాడు. పాలల్లో నీళ్లు కలపడం మొదలు పెడితే అలా కలిపి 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 బాగా డబ్బు సంపాదిస్తాడు. కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత భార్య పిల్లల్ని చూడడానికి అది ఆ డబ్బునంతా కూడా బంగారం కింద బంగారు చిన్న రౌండ్ కాయిన్స్ మాదిరిగా చేసేసుకొని వీటిని తీసుకొని పడవలో ప్రయాణం చేస్తున్నాడు. ఎందుకంటే ఆ కాలంలో ఈ బర్మా వెళ్ళనియండి, లేకపోతే పాత సింగపూర్ వెళ్ళని, అందరు పడవలలో ప్రయాణం చేసేవారు. ఆ పడవలో తిరిగి వచ్చేటప్పుడు ఏం చేశాడంటే బంగారంతో ఉన్న కాయిన్స్ తోటి మూటను గట్టిగా ఇలా ఒళ్ళో పెట్టుకొని కూర్చొని ఉన్నాడు. అతను వస్తున్నాడు. ఎక్కడి నుంచి వచ్చిందో ఏమో తెలియదండి, సముద్రంలో సడన్గా ఆ పోల్ ఉంటుంది కదా, తెరచాప కట్టడానికి పోల్ ఉంటుంది మనకు పడవలలో. ఆ పోల్ మీద ఒక కపి, ఒక కోతి వచ్చి కూర్చున్నది. కూర్చునేటప్పటికి ఇక్కడ పడవలో ఉన్న వాళ్ళందరూ రే కోతి వచ్చింది, ఎలా వచ్చింది, ఎలా వచ్చింది అని చెప్పి ఆలోచిస్తున్నారు. సముద్రంలో ఎక్కడ చెట్లు లేవు, ఎలా వచ్చింది, ఎలా వచ్చింది. అయితే అందరు అలా చూస్తుంటే ఏం చేసిందంటే ఈ కోతి టప్మని దిగి వచ్చి ఎవరైతే రంగం పోయి వ్యాపారం చేసి బంగారు కాయిన్లు తీసుకొని మూట పట్టుకొని వస్తున్నాడో ఆ మూట తీసుకొని పైకి వెళ్ళిపోయింది. అది వెళ్ళిపోయేటప్పటికి ఇతను, ఇదేంట్రా నా కర్మ, నేను ఇంత కష్టపడి వచ్చి నా కుటుంబ సభ్యులను భార్యా పిల్లల్ని చూసుకోవడానికి నేను వెళ్తుంటే ఈ నా సంపాదన అంతా ఇందులోనే ఉంది, ఇది ఇలా పైకి వెళ్ళిపోయింది అని చెప్పి ఆలోచిస్తాడు. ఆలోచించి ఏం చేస్తుంటాడు, ప్రార్థన చేస్తూ ఉంటాడు. హనుమాను, హనుమా భక్తుడు ఇతను. హనుమాన్ ప్రార్థిస్తుంటాడు, నా మూట నాకు ఇప్పి తండ్రి, నేను ఏం తప్పు చేశాను అది అన్నీ చెప్పుకుంటుంటాడు. మనం కూడా అంతే చూడండి, మనకి ఏదైనా కష్టం వచ్చిందనుకో ఈశ్వరుడి దగ్గర పోయి చెప్తాం, గోవిందా గోవిందా అసలు నేను ఏం తప్పు చేశాను, ఏం పాపం చేశాను, నాకు ఎందుకు ఈ కష్టం వచ్చింది, ఇలాంటివి చెప్పుకుంటున్నట్టుగా అతను చెప్పుకుంటుంటే ఆ కపి అది ఏం చేస్తుందో అంటే మెల్లగా మూట ఇప్పి ఒక కాయిన్ తీసుకొని అతనికి వేస్తుందండి. అతను సంతోషపడిపోతాడు, ఇంక అన్నీ వేస్తుందేమో, ఎందుకంటే కోతులకి ఇది ఆట లెక్క ఉంటుంది కదా అని. అది ఇంకొక కాయిన్ తీసుకొని సముద్రం లేస్తుంది. అయ్యో ఇదేంది సముద్రం లేసింది అనేటప్పటికి మళ్ళీ రెండో కాయిన్ ఇతను ఒళ్ళో వేస్తుంది. ఈ విధంగా చేసే చేసే చేసేటప్పటికి అతనికి వచ్చేస్తాయి. అందులో 100 కాయిన్లు ఉన్నాయి అనుకోండి, ఓ 70 కాయిన్లు వస్తాయి, 30 కాయిన్లు రావు. 30 కాయిన్లు ఎందుకు రాలేదంటే ఇతను 30% నీళ్లు కలిపాడు, కలిపి అక్కడ రంగంలో అమ్మాడు. అంటే అధర్మంగా నువ్వు సంపాదించావు గనుక, నువ్వైతే హనుమా భక్తుడివి, ధర్మంగా ఉండాల్సింది ఉండలేదు గనుక నీకు రావాల్సింది ఆ 70% వచ్చింది, 30% నీటి పాలు అయిపోయిందని చెప్పి చెప్పడానికి పరమేశ్వరుడు ధర్మంగా ఉంటే ధర్మంగా నిన్ను కాపాడతాడు, అధర్మంగా ఉంటే అధర్మంగా నిన్ను ఏం చేయాలో అది చేస్తాడని చెప్పేసి ఇప్పటికీ కూడా హనుమ వారినే కాదండి, మనల్నే కావచ్చు, ఇంకొకరినే కావచ్చు, తప్పు చేస్తే మాత్రం మనల్ని మనం వెళ్ళి ప్రదక్షిణ చేసి స్వామికి వడమాల ఇచ్చి తర్వాత కొబ్బరికాయలు కొట్టినంత మాత్రాన మనల్ని కాపాడతాడని అనుకోకూడదు. ఇలాంటి హనుమ అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఉన్నాడనమాట. అయితే మనకు ఇంకొకటి కూడా ఉంటుందండి, ఎందుకండి హనుమకి ఇంత శక్తి ఎలా వచ్చింది? ఎప్పుడైతే మనకు ఈ రామాయణం అప్పుడు రావణాసురుడికి అతను బ్రహ్మదేవుడి దగ్గర నుంచి తీసుకున్న వరాలన్నీ ఏంటి అండి, ఒక నరులు వానరులు తప్పితే ఎవ్వరితోటి నాకు ప్రాణహాని జరగకూడదు అంటారు. అప్పుడు నరుడు వానరుడు మాత్రమే ఇతన్ని సంవరించగలుగుతారన్నప్పుడు శ్రీ మహావిష్ణువేమో మనందరికీ తెలిసింది నరుడైన రాముడుగా వచ్చాడు. దేవదేవతలందరూ కూడా ఈ నారాయణుడికి సహాయం అందించడానికి వానరుల రూపంలో వచ్చినప్పుడు ఈశ్వరుడు రుద్రుడు అంటే శంకరుడు హనుమ అవతారం ఎత్తాడు. హనుమ అవతారం ఎత్తినప్పుడు మరి శంకరుడు లేనప్పుడు పార్వతి ఎలా ఉంటుంది? ఆ పార్వతీదేవి ఏం చేస్తుందంటే చెప్తారు పెద్దలు, హనుమ యొక్క తోక పార్వతీదేవిగా ఉండిపోయిందంట. అందుగురించి ఆ తోకలో అంత శక్తి ఉంది. ఆ శక్తి ఈ హనుమాకు అంటే శంకరుడైన హనుమాకు తను ఏదంటే అది చేయగలిగేటట్టుగా ఆ ముందుకు వెళ్ళడానికి ఈ మనకు సుందరకాండ విశిష్టం మనకు తెలుపుతుంది. ఆ సుందరకాండ ఇంకా ముందు ముందు ఎన్నో ఎన్నో గొప్ప విశేషాలు, ఎన్నో ఎన్నో మంచి విషయాలు మనకు ముందు తెలుపుతుందండి.
మరి ఆ తర్వాత హనుమ యొక్క సముద్ర లంఘనం ఎలా జరిగింది?
అయితే ఈ సముద్ర లంఘనం జరగడానికండి వానరులందరూ కూడా దిగులుగా కూర్చొని ఉన్నారు. ఈ సముద్రానికి ఉత్తర తీరాన, అంటే దక్షిణ సముద్రంలో ఉత్తర తీరాన కూర్చొని ఉన్నారు. అందరు దిగులుగా ఉన్నారు. ఎవరు దాటగలుగుతారు 100 యోజనాలు? మనం ఇంతకుముందే కిష్కింద కాండలో చెప్పుకున్నాము. అందరూ ఒక్కొక్కరు ఏమంటారు, నేను 10 యోజనాలు దాటుతాను, ఒకరు 50 యోజనాలు దాటుతాను, ఇవన్నీ అంటుంటే అంగదుడు ఏమంటాడంటే నేను 100 యోజనాలు దాటగలుగుతాను కానీ తిరిగి వస్తాను రాను నాకు నమ్మకం లేదంటే జాంబవంతుడు అంటాడనమాట, మీరు ఎవ్వరు దిగులు చేద్దకండి, అక్కడ హనుమ ఉన్నాడు, హనుమ దాటగలుగుతాడని చెప్పేసి హనుమ దగ్గర పోయి తన జన్మ వృత్తాంతం అంతా చెప్పేటప్పటికి హనుమాకు అప్పుడు ఎక్కడ లేని శక్తి వచ్చేస్తుంది. ఆ శక్తితోటి తాను ఈ సముద్ర లంఘనం చేయాలనుకుంటాడనమాట. అయితే ఇక్కడ ఒక సముద్ర లంఘనం చేయడానికి హనుమాకే కాదండి, ఈ సంసార సాగరం అనే ఈ లంఘనం మనం కూడా దాటడానికి మనకు ఏం కావాలంటే ఒక 4 విషయాలు కావాలి. అప్పుడు హనుమాకు కావాల్సి ఉండే మనకుండే ఏంటిదంటే దేహబలం ఒకటే కాదు. దేహబలం అంటే మనకి ఈ యొక్క శరీరమైన బలం ఒకటే చాలదు, బుద్ధి బలం ఉండాలి మన జీవితాలలో. బుద్ధి బలం ఒకటే కాదు, ధర్మబలం ఉండాలి, ధర్మంతో కూడుకొని ఉండాలి. ఆ తర్వాత ఇవన్నీ మూడిటికి దైవబలం ఉండాలి. అప్పుడే మనము ఆ రోజు హనుమ కావచ్చు, ఈరోజు మనం కావచ్చు, మన జీవితాలను దాటగలుగుతామని చెప్పి మనకు సుందరకాండ చెప్తుంది. అయితే ఇక్కడ మనము ఈ యొక్క రాముడు రావణుడిని కూడా చూసుకుంటే ఇద్దరికీ కూడా రాముడు ఎక్కడ తపస్సు చేసినట్లేదు, కానీ రావణుడు ఎంతో తపస్సు చేసినట్టుంది. మరి రావణుడు ఎందుకు ఓడిపోయాడండి, రాముడు ఎందుకు ఓడిపోలేదు అని అంటే చెప్పకి, రాముడికి ధర్మబలం ఉంది, dharmam ఉంది కనుక దైవం వచ్చేసాడు. రావణాసురుడికి వాడికి దేహబలం ఉంది, బుద్ధి బలం ఉంది, కానీ ధర్మబలం లేదు, దైవబలం ఉంది. ఆ dharmam లేదు కనుక ఆ మూడు ఒక్కరి దగ్గర ఉన్నాయి. రాముడి దగ్గరనేమో ధర్మబలం ఉంది, ధర్మబలమే గెలిచింది. ఎందుకంటే ధర్మబలం ఉన్న దగ్గరికి ఇవి మూడు వస్తాయి, కానీ ధర్మబలం దగ్గర లేనప్పుడు ఏ మూడు కూడా నిన్ను రక్షించవని చెప్పేసి కూడా మనకు రామాయణం నేర్పిస్తుంది. అయితే ఇక్కడ హనుమ సముద్రాన్ని దాటేటప్పుడు అక్కడ మహేంద్ర పర్వతం అని ఉందండి. ఆ మహేంద్ర పర్వతం మీద నిలబడి తను చూస్తున్నాడు సముద్రం ఎంత దూరం ఉంది, ఎలా పోవాలి, ఎక్కడ పోవాలి అన్నట్టు. అయితే దాని మీద ఇలా నడుస్తూ ఉన్నాడు ఆలోచిస్తూ ఆలోచిస్తూ తన శక్తి కొద్దీ ఆకాశం అంత ఎత్తుకు ఎదిగేటప్పటికీ తను అడుగు వేస్తుంటే ఆ మహేంద్ర పర్వతం మీద ఏనుగులు, సింహాలు, పులులు ఎన్నో ఉన్నాయి, చెట్లున్నాయి. ఆ యొక్క బలానికి అందులో నుంచి పక్షులు, తర్వాత జంతువులు బయటకు వచ్చి అరుస్తున్నాయి. ఎందుకంటే పర్వతం కృంగిపోతుందన్నమాట. ఏనుగులు గింగరిస్తున్నాయి, సింహాలు పరిగెత్తుతున్నాయి, చెట్లు ఊగిపోతూ ఉన్నాయి. అలా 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 ముందుకు వెనక్కి తిరుగుతూ తిరుగుతూ ఆకాశాన్ని చూస్తుంటే ఎలా ఉన్నాడంటే ఒక ఆంబోతుంటుంది చూడండి, ఒక మంచి దృఢంగల ఎద్దు ఎలా ఉంటుంది, ఎప్పుడు కూడా తల ఇలా ఎత్తి ఉంటుంది. ఆ విధంగా ఆకాశాన్ని చూస్తున్నాడు. చూస్తూ ఏం చేశాడంటే మొట్టమొదటిగా మనమైనా సరే ఆంజనేయుడు మనకు నేర్పిస్తుంది ఏంటంటే ప్రతిరోజే కావచ్చండి, ప్రతి కార్యమే కావచ్చు, మనం కూడా ఈశ్వరుణ్ణి ప్రార్థించింది ఇంట్లోకి బయటికి రాకూడదు అంటారు. అప్పుడు హనుమ ఏం చేశాడంటే మొట్టమొదటిగా సూర్యుడిని ప్రార్థించాడు, తర్వాత ఇంద్రుడిని ప్రార్థించాడు, తన తండ్రి అయిన వాయుదేవుణ్ణి ప్రార్థించాడు, ఆ తర్వాత బ్రహ్మదేవుణ్ణి ప్రార్థించాడు. ఎందు గురించి అండి ఈ నలుగురిని ప్రార్థించారంటే తను చిన్నప్పుడు ఆ సూర్యుడిని చూసి పండు అనుకొని ఆకాశంలో ఎగిరాడు గనుక ఆ సూర్యుడే రక్షించకపోతే నేను ఉండేవాడిని కాదు. రెండోది ఏమంటే మనకు సూర్య భగవానుడే జ్ఞానాన్ని ఇస్తాడండి. ఇప్పుడు మీరు చూడండి, మీరు అసలు బయటికి వెలుతురు లేకుండా ఉన్న సమయం చూడండి, కొన్ని కొన్ని కంట్రీస్లలో సూర్యుడు కనబడాడంటారు, వాళ్ళ శరీరం అంతా కృషించిపోతుంది, వాళ్ళకి జ్ఞానం పెరగదు. అందుగురించి ఇప్పుడు మనకు ఈ మధ్యన మనం కూడా చూస్తున్నాము, అంటే ఈ అపార్ట్మెంట్ కల్చర్లు రావడము, మనకు బయట వెళ్ళకపోవడం వల్ల డి విటమిన్ తగ్గిందండి, డి విటమిన్ తగ్గింది అంటున్నారు. మీరు ప్రతిరోజు అరగంట సూర్యుడిని ఎదురుగా కూర్చోండి అంటున్నారు. కారణం ఏంటంటే ఆ సూర్యుడి తేజస్తోటే మన బుద్ధి బలం పెరుగుతుంది. హనుమ ఎందుకు సూర్యుడిని ప్రార్థించాడంటే బుద్ధి బలము జ్ఞానం పెరగడానికి. ఆ తర్వాత ఇంద్రుడిని ప్రార్థించాడు. ఇంద్రుడు ఎవరండి అంటే మన ఇంద్రియాలే ఇంద్రుడు. అయితే ఇంద్రుడిని ప్రార్థించడానికి ఎందుకు కారణం అంటే నేను ఈ యొక్క రామ కార్యం కొరకు పోతున్నాను, నా ఇంద్రియాలు వేరే దానికి ఆకర్షించకుండా ఉండడానికి. అంటే ఇప్పుడు ప్రయాణం చేస్తున్నామండి, ఇప్పుడు మనం ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. మనం ఇంట్లో ఉన్నాము, మనకు పరీక్ష ఉంది రేపు, అదే రోజు ఒక క్రికెట్ మ్యాచ్ వస్తుంది అనుకోండి.
మన ఇంద్రియాలు ఏం చేస్తుంది? దాన్ని అక్కడ పక్కన అట్రాక్ట్ చేస్తుంది. దానివల్ల ఏమవుతుంది? మన యొక్క కాన్సన్ట్రేషన్ చదువు మీద పోతుంది. అయితే మనకు ఆ ఇంద్రియాలు ఆ క్రికెట్ మ్యాచ్ చూడకుండా ఉండాలంటే హనుమ కూడా అదేవిధంగా నా ఇంద్రియాలు రామబాణం లాగానే నేను వెళ్ళాలి, రామకార్యమే సాధించాలి, నా ఇంద్రియాలు వేరే దిక్కు చూడకుండా ఉండడానికని ఇంద్రుని ప్రార్థిస్తాడు. ఆ తర్వాత మనం కూడా ప్రతిరోజు కూడా మనకు అవకాశం ఉన్నప్పుడుగల్లా మన తల్లిదండ్రులను మనం ప్రార్థించుకోవాలి. అందుగురించి మాతృదేవోభవ పితృదేవోభవ అని వాయుదేవుణ్ణి ప్రార్థించారు. తండ్రి నన్ను రామకార్యంలో నన్ను ఏ ఆటంకం లేకుండా తీసుకెళ్ళండి అని చెప్పేసి. ఆ తర్వాత ఏమైంది? బ్రహ్మదేవుణ్ణి ప్రార్థించాడు. ఎందుకంటే బ్రహ్మదేవుడు ఆ ఇంద్రుడు గదతో కొట్టినప్పుడు మూర్ఛపోయినప్పుడు బ్రహ్మదేవుడు వీరికి వచ్చి నీ యొక్క మరణం నీకు నువ్వు ఎప్పుడు కోరుకుంటే అప్పుడే వస్తుంది, నువ్వు చిరంజీవి అన్నాడు కనుక బ్రహ్మదేవుణ్ణి చేసి ఆ గట్టిగా ఆ పర్వతం మీద నడుస్తుంటే ఆ పర్వతం కుంగిపోతుంటే అందులో నుంచి చెట్లు పడిపోతున్నాయి, అన్నీ పడిపోతున్నాయి, పువ్వులు పడిపోతున్నాయి, పర్వతం అంతా ఊగిపోతుంది. అంత బలంతో ఆకాశం అంతా ఎత్తు ఎదిగాడనమాట. అయితే వీళ్ళను అందరినీ ప్రార్థించి తాను ముందుకు పోవడానికి ప్రయత్నం చేస్తూ ఆకాశంలోకి ఎగిరాడనమాట.
రాజేంద్ర కుమార్ గారు, రామాయణంలోని 5వ కాండ అయినటువంటి సుందరాకాండ యొక్క వైశిష్ట్యాన్ని చాలా చక్కగా వివరించారు. వివరిస్తూనే హనుమ యొక్క సముద్ర లంఘనం ఏ విధంగా సాగింది అనే విషయాన్ని కూడా చాలా చక్కగా వర్ణించారు. ధన్యవాదములు.
జై శ్రీరామ్.
ఇదండి వాళ్టి శ్రీరామ కథను వినరయ్య కార్యక్రమం. తిరిగి మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.